హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా నిజం చూస్తే దేశవ్యాప్తంగా కూడా పెన్షన్స్ సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే ఇకనుండి కార్మికులకు కూడా పెన్షన్ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక నుండి అందరికీ కూడా పెన్షన్, అసంఘటిత కార్మికులకు, గిగ్ వర్కర్లకు కూడా వర్తింపు అయితే చేస్తామని చెప్తున్నారు. అందరికీ కూడా పెన్షన్ అయితే ఇస్తామంటున్నారు. కేంద్రం కొత్త యోచన, ప్రజలందరికీ కూడా వర్తించేలాగా ఒక పింఛన్ పథకాన్ని తీసుకొచ్చేందుకు కేంద్రం యోచిస్తోంది. అవసరమైతే కొన్ని ప్రస్తుత పథకాలను కూడా కలిపేసి, అంటే అన్ని కూడా విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు కూడా వర్తించేలాగా ప్రభుత్వం దీన్ని తీసుకురానుందని కార్మిక ఉపాధి కల్పనా శాఖ వర్గాలు బుధవారం నాడు వెల్లడించాయి. నిర్మాణ రంగ కార్మికులు, అలాగే ఇళ్లల్లో పనిచేసేవారు, గిగ్ వర్కర్లు అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వ నిర్వహణలో కొన్ని పథకాలు అందటం లేదు. కొత్తగా రాబోయే సార్వత్రిక పథకం ఇలాంటి వారితో పాటు స్వయం ఉపాధి పొందుతున్న వారికి కూడా వర్తించనుంది. ఇక ముఖ్యంగా చూస్తే రాష్ట్రాల పథకాల విలీనానికి ప్రోత్సాహం అంటున్నారు. సంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన, రైతులకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన వంటివి ప్రస్తుతం అయితే ఉన్నాయి. అయితే పదవి విరమణ తర్వాత నెలకు 1000 రూపాయల నుంచి 3000 కింద అందుకునేందుకు పౌరులు నెలవారీగా 55 రూపాయల నుంచి 200 వరకు కూడా చెల్లిస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం కూడా అంతే మొత్తాలను జమ చేస్తుంది. ఇలాంటి పథకాలను క్రమబద్ధీకరించి పౌరులు ఎవరైనా సరే, అంటే ఎటువంటి వర్కులు చేసుకునేవారైనా కూడా స్వచ్ఛందంగా కొంత మొత్తాలు జమ చేసుకుని 60 ఏళ్ళు వయసు తర్వాత పింఛన్ పొందేలాగా సురక్షితమైన ఒకే తరహా పథకాన్ని అయితే కనుక అందుబాటులోకి తీసుకురావాలని కేంద్రం అయితే భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ పింఛన్ పథకాలను విలీనం చేస్తామంటే కేంద్రం ప్రోత్సహించనుంది. అంటే అనేక రాష్ట్రాల్లో కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన పెన్షన్ పథకాలు ఉంటాయి. ఒకవేళ మేము అన్ని కలిపేస్తామని కనుక రాష్ట్రాలంటే కేంద్రం సపోర్ట్ చేస్తామంటున్నారు. దానివల్ల పెన్షన్ పెరగడంతో పాటు ఏదో ఒకే చోట లబ్ధి పొందడం వీలవుతుందని భావిస్తుంది. భవనాలు, ఇతర నిర్మాణ కార్మికుల చట్టం కింద వసూలు చేసిన సెన్సస్ నిర్మాణ రంగ కార్మికుల పెన్షన్ కోసం ఉపయోగించుకోవాలి అలానే అయితే అనుకుంటున్నారు. ఇక అలాగే చైనా, అమెరికా, కెనడా, రష్యా తదితర దేశాల పింఛన్లను ఆరోగ్య పరిరక్షణ, నిరుద్యోగులకు ప్రయోజనాలు కల్పించే సామాజిక భద్రత వ్యవస్థలను అయితే తీర్చిదిద్దాయి. మరికొన్ని దేశాలు తమ పౌరుల్లో వయోవృద్ధులు సార్వత్రిక పింఛన్ పథకాలను అయితే వర్తింపజేస్తున్నాయి. ఇంచుమించు ఇలాంటి తరహాలోనే మొత్తం అసంఘటిత రంగ కార్మికులే కాకుండా వ్యాపారులు, నిరుద్యోగులు ఇలా ఎవరైనా కూడా పెన్షన్ ప్రయోజనాలు పొందేందుకు మన దేశ సార్వత్రిక పథకం వీలు కల్పించనుంది. ఈ కొత్త పథకంపై ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ EPFO కూడా ఓ పక్క కసరత్తు చేస్తుంది. విధి విధానాలన్నింటినీ కూడా త్వరలోనే ప్రజాభిప్రాయ, అంటే ఈ పథకం మీద ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందని కార్మిక శాఖ అధికారి ఒకరు వెల్లడించారు. జాతీయ పెన్షన్ పథకం అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS ఇకపైన యథాతథంగా కూడా కొనసాగుతుందని కూడా ఆయన తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే త్వరలో అందరికీ కూడా ఒకే రకమైన పెన్షన్ వచ్చే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు.